ప్రభువైన యేసుక్రీస్తు నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. 40వ కీర్తన 5వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. యెహోవా నా దేవా, నీవు మా యెడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా యెడల నీకున్న తలంపులను బహు విస్తారములు. చాలండి. దేవుని యొక్క బిడ్డలారా, అనేకమైన తలంపులు కలిగి మనం ఈ లోకంలో బ్రతుకుతూ ఉంటాం. మనకున్నటువంటి తలంపులు కేవలము 1 లేక 2 లేక 3 లేక 4 లేక 5, మహా అయితే 10 తలంపుల కంటే ఎక్కువ తలంపులు మనకు ఉండవు. లేదు పాస్టర్ గారు, నాకు చాలా తలంపులు ఉన్నాయి అనుకుంటే ఒక 100 తలంపులు మీకు ఉంటాయేమో. అన్ని తలంపులు ఒకవేళ ఒక మనిషికి ఉంటే వాడు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఏమవుతాడు? ఈ మెదడు ఆ తలంపులన్నీ కూడా మనసులో పెట్టుకొని మనిషి తిరుగుతూ తిరుగుతూ ఉంటూ ఉంటుండగానే ఈ లోపల ఏమవుద్దంటే, మనం ఆలోచించేటువంటి తలంపులన్నీ కూడా ఈ మెదడు ఒత్తిడి తట్టుకోలేక మనం బయటికి బాగానే ఉంటాం, కానీ లోపల అది బలహీనపరచబడి ఒకసారి మొత్తం అంతా కరప్ట్ అయిపోతుంది. అందుచేత దేవుని కట మన యెడల ఆయనకున్నటువంటి తలంపులు బహు విస్తారంగా ఉన్నాయట. ఎలాగున్నాయండి? బహు విస్తారంగా. మన పిల్లలకి మనము కొన్ని తలంపులు కలిగి ఉంటాం. అందుకే మన బిడ్డలను ఏం చేస్తామంటే వాళ్ళని బాల్య దశ నుంచే 1వ తరగతి కాడి నుంచే 10వ తరగతికి, 10 నుంచి ఇంటర్కి, ఇంటర్ నుండి డిప్లొమాకు, డిప్లొమా నుండి గ్రాడ్యుయేట్కి, గ్రాడ్యుయేట్ నుండి ఉన్నతమైన చదువులకు వాళ్ళు నడిపించడానికి గల ప్రధాన కారణం ఏంటంటే మనకు కొన్ని తలంపులు ఉన్నాయి. మనకేమున్నాయి? కొన్ని తలంపులు. నీ భర్త ఎలా ఉండాలనుకుంటున్నావో, నీ భార్య ఎలా ఉండాలనుకుంటున్నావో, నీ పిల్లలు ఎలా ఉండాలనుకుంటున్నావో, నీ బ్రతుకు ఎలా ఉండాలనుకుంటున్నావో, నీ జీవితం ఎలా ఉండాలనుకుంటున్నావో, నీకు కొన్ని తలంపులు ఉంటాయి. కానీ నీ తలంపుల కంటే నీ యెడల ఆయనకున్న తలంపులట బహు విస్తారము. ఏంటట? బహు విస్తారమైనటువంటి తలంపులు ఆయనకున్నాయి. నీ యెడల ఆయనకున్నటువంటి తలంపులు బహు విస్తారమైనటువంటివట. ఆ విస్తారమైనటువంటి తలంపులు కలిగినటువంటి ఆయన ఆ తలంపుల కొరకు కొన్ని యొక్క వివరణిస్తూ ఉన్నాడు. మన దేవుడు విస్తారమైనటువంటి తలంపులు కలిగి ఉన్నాడు గనక ఆ విస్తారమైన తలంపు కలిగి ఉన్నటువంటి దేవుని యొక్క ఉద్దేశాలు మనం ఏం చేయాలంటే, మనం వాటి అన్నింటిని కూడా మనం పొందుకోవాలా వద్దా? చెప్పండి, పొందుకోవాలా వద్దా? అవన్నీ మనం పొందుకోవాలి. పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? చూడండి, మన దారిని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటుండగా మార్గం మధ్యలో మనకి విస్తారమైనటువంటి ఒక ఆహార పదార్థం కానివ్వండి, లేకపోతే ఒక పళ్ళు కానివ్వండి, లేకపోతే ఏదైనా విస్తారంగా అక్కడ పడిపోయి దొర్లాడుతున్నాయి. అప్పుడు నువ్వేం చేస్తావు? అక్కడ నుంచి ఒక సంచిలోను, ఒక బ్యాగలోను, లేకపోతే ఒక గోన్లోను దాన్ని మూట కట్టి తీసుకురావడానికి ఆలోచన, అంతే తప్ప నాకు ఒకటి చాలులే అని చెప్పి ఒకటి తీసుకుని వచ్చేస్తామా? అది అంతటిని కూడా తెచ్చుకోవాలని ఆశ కలుగుతాం. మరి మన దేవుడు కూడా విస్తారమైన తలంపులు మన యొడలు ఉన్నాయి. ఆ విస్తారమైనటువంటి తలంపులు పొందుకోవడానికి ఆ విస్తారమైన తలంపులు కలిగినటువంటి తండ్రి చిత్త ప్రకారం మనము చేయాలి. ఆ తండ్రి చిత్త ప్రకారం ఎవరైతే చేస్తారో ఆ విస్తారమైనటువంటి ఆ తలంపులు కలిగినటువంటి ఆయన యొక్క చిత్త ప్రకారం ఎవరైతే నడుస్తారో వారికి ఆ విస్తారమైన ఆశీర్వాదాలు కలుగుతాయి. నా ప్రియ దేవుని బిడలారా, దేవుడట ఆ విస్తారమైనటువంటి ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు భక్తుడు అంటాడు, అవి లెక్కకు మించి ఉన్నాయి. దేని మించి ఉన్నాయట? చూడండి, ఆ కీర్తనా గ్రంథము 139వ కీర్తన, కీర్తనా గ్రంథము 139వ కీర్తన 17, 18. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించేదననుకుంటున్నా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. ఎలా ఉందట? ఇసుక కంటే లెక్కకు ఎక్కువైందంట. లెక్కించలేనటువంటి స్తోత్రాలు, లెక్కించలేనటువంటి స్తుతులు ఆయన పాడుతూ కీర్తనకారుడు చెప్తున్నాడు, అయ్యా నీవు చేసిన మేలులు లెక్కకు మించింది. లెక్క పెట్టుకుంటే ఆ లెక్క మనకు తేలదు, మనం ఏమి లెక్క పెట్టలేం. విస్తారమైనటువంటి ఆశ్చర్య కార్యాలు దేవుడు చేశాడు. అవి ఎలాగున్నాయంటే ఆ లెక్క పెట్టలేనంత విస్తారముగా ఉన్నాయంట. అవి ఇసుక రేణువుల వలె ఉన్నాయట. ఏమున్నాయట? ఇసుక రేణువుల వలె ఉన్నాయి. ఇసుక రేణువులు ఎవరైనా గుప్పుడు ఇసుక తీసుకొచ్చి మీకు ఇచ్చి, అమ్మ మధ్యాహ్నం కల్లా లెక్కెట్టేయండి అన్నాం అనుకోండి, మీరు లెక్కెడతారా? గుప్పుడు ఇసుకను రోజంతా లెక్కెట్టినా మళ్ళీ లెక్క మధ్యలో కానీ తప్పు వస్తే మళ్ళా మొదలెట్టాలి. కాబట్టి ఛాలెంజ్గా నేను ఇసుకని లెక్కెడతానన్నటువంటి నరుడు అవడు లేడు. అందు గురించి ఆయన ఇసుక రేణువుల గురించి మాట్లాడుతూ, నా తలంపులు మీ యొడల ఇసుక రేణువుల వంటిగా ఉన్నాయి. అవి ఒకటా రెండా ఏమని చెప్ప.
ఏమని చెప్పును, మనకెంతో గొప్ప భాగ్యం దేవుడు మనకిస్తే మనం ఏం చేస్తామంటే, దేవుడా ఈ చిన్న సమస్యలో నుంచి గట్టెక్కించే నాయన అని అనుకుంటాం. ఆ సమస్య కాదు, ఇంకా వాటికంటే అద్భుత కార్యాలు దేవుడు నీ జీవితంలో ఆయన చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఇసుకని పోల్చడానికి గల కారణం ఏంటంటే, ఇసుక రేణువులను మనము లెక్క పెట్టి తేల్చి ఫలానని మనము చెప్పలేం. అలాగే మన బ్రతుకులో, మన జీవితంలో, మన యొక్క బ్రతుకులో ఎన్నో గొప్ప కార్యాలు ఆయన చేయటానికి ఆయన గొప్ప తలంపు కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప తలంపు కలిగి ఆయన ఉన్నాడు. ఆ తలంపు కలిగినటువంటి ఆయన ఇసుకతో పోల్చాడు. ఆయన తలంపులు దేంతో పోల్చాడు? ఇసుకతో పోల్చాడు. ఇసుక రేణువులతో, ఇసుకతో పోల్చాడు. ఆయన తలంపులను ఇసుక రేణువులతో పోల్చి, ఇదిగో నేను ఎంత గొప్పగా మీకు ఆశ్చర్య కార్యాలు చేస్తాను. దేవుడు శ్రేష్టమైనవి ఇవ్వడానికి, ఉన్నతమైనవి ఇవ్వడానికి, అద్భుతమైనవి ఇవ్వడానికి, నిన్ను ఈరోజు నువ్వు పేదరికంగా ఉన్నా, ఈరోజు నువ్వు కష్టంలో ఉన్నా, ఈరోజు నీ పరిస్థితి ఎలాగున్నా, రాబోయే దినాల్లో ఉన్నతమైన తలంపులతో ఆయన నిన్ను నింపి, ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలతో ఆయన నింపి, ఆయన యొక్క తలంపులతో నిన్ను హెచ్చింప చేయడానికి ఆయన ఏం చేస్తున్నాడు? తలంపులు, ఆలోచనలు కలిగి ఉన్నాడు. మనం ఏం చేస్తున్నాం? ఏదో అలా మెల్లిగా బతికేస్తే చాలు అనుకుంటున్నాం. మనం ఏదో మెల్లిగా అలా అలా ముందుకెళ్ళిపోతే చాలు అనుకుంటున్నాం. మనల్ని అలా ముందుకెళ్ళిపోతే చాలు అనుకోవడానికి కాదు దేవుడు మనల్ని పిలిచింది. నా దగ్గర బోల్డు తలంపులు ఉన్నాయ్యా. ఆ తలంపులు ఎలా ఉన్నాయి అనుకుంటున్నారు? ఇసుక రేణువులాగా ఉన్నాయి. ఇసుక పోస్తే మీరు ఎలా లెక్కట్లేరు, మీ బ్రతుకులో నేను ఆశీర్వాదం ఇస్తే అలా లెక్కట్లేరు. ఇసుక పోస్తే మీరు ఎలా దులుపుకోలేరో, మీ బ్రతుకులో నేను అద్భుతాలు చేస్తే దులుపుకోలేని అద్భుతాలు మీ జీవితాల్లో చేస్తాను అన్నాడు. దేవుని స్తోత్రం. చప్పట్లు కూడా దేవుని నామమును మహింపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి అద్భుత కార్యాలు చేయడానికి దేవుడు ఆయన అంటున్నాడు, నా తలంపులు ఎలాగున్నాయి? బహు విస్తారముగా ఉన్నాయి. అవి ఎంతగా ఉన్నాయంటే ఇసుక రేణువుల వలె ఉన్నాయి. రెండోది అంటాడు, ఆకాశమునకు భూమికి ఎంత ఎత్తుందో అంత గొప్పగా నా తలంపులు. దీనికంటే ఆకాశానికి భూమికి ఎంత ఎత్తుంది, దాన్ని మనం కొలవలేనిది. అందుకే ప్రభు అంటున్నాడు, ఆకాశమునకు భూమికి ఎంత ఎత్తుందో ఇదిగో అంత ఎత్తైనటువంటి కృప, అంత ఎత్తైనటువంటి తలంపులు మీ ఎడల నాకు ఉన్నాయి. అలాంటి తలంపులు కలిగి ఉంటే ఆయన మనల్ని ఎలాగ ఆశీర్వదిస్తాడో తెలుసా? ఉదాహరణకు ఇశ్రాయేలు ప్రజలను ఆయన ఏం చేశాడంటే చూడండి, కీర్తన గ్రంథము 78వ కీర్తన 27వ వచనం. కీర్తన గ్రంథము 78వ కీర్తన 27వ వచనం.
ధూళి అంత విస్తారముగా మాంసమును, సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా రెక్కల గల పిట్టలను ఆయన వారి మీద దేవుడు ఏం చేశాడు? ధూళి అంత విస్తారముగా, ఏంటంట? ధూళి అంత విస్తారముగా మాంసమట, సముద్రపు ఇసుక రేణువులంత విస్తారంగా రెక్కల. ఏ రేణువులట? ఇసుక రేణు, ఇసుకన్నం వేరు, సముద్రం ఇసుక వేరు. సముద్రంలో ఇసుక మనం దులిపితే ఎంతకని దులపగలం? సముద్రంలో మనం నడిచి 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 కాలు దులిపేసుకుని మళ్ళీ సముద్రంలోకి వెళ్తానంటే ఆ ఇసుక అంతా ఎంత నడిచినా సముద్రాన్ని విడిచిపెట్టి నువ్వు మళ్ళా వచ్చేసి శుభ్రంగా స్నానం చేసి దాన్ని శుభ్రంగా తుడుచుకొని ఇంకా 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 ఉంటే తల్లో కూడా, వస్త్రాల్లో కూడా, చెవు కానీ సరిగ్గా కడుక్కోపోతే చెవులో కూడా ఉండిపోతే ఉండవు. అలాంటి సముద్రపు యొక్క ఇసుక రేణువులు లాంటి మాంసాన్నట దేవుడు ఏం చేశాడు? ఎవరికి ఇచ్చాడు? ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడు. సముద్రము ఇసుక రేణువు అంటే మాంసాన్ని ఇచ్చాడు దేవుడు. దేవుడు ఇస్తే అంత సమృద్ధిని ఇస్తాడు. వీళ్ళు ఏం చేశారు? ఫుల్లుగా తినేశారు. ఇసుక రేణువులాగా, సముద్రంలో ఇసుక రేణువులాగా ధూళొచ్చి పడిపోయినట్టుగా పడిపోతే వీళ్ళంతా తినేసి ఏం చేశారు? దేవుణ్ణే మర్చిపోయారు. ఎవరు మర్చిపోయారు? అంతా తినేసి దేవుణ్ణి మర్చిపోయారు. అందుకే దేవుడు ఏం చేశాడు? వీళ్ళ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అరణ్యంలోనే పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయారు. ఏం తిన్నారు? పిట్టలు తిన్నారు, పక్షులు తిన్నారు, పూరేడు పిట్టలు తిన్నారు. ఆ పూరేడు పిట్టలు తిన్నటువంటి వాళ్ళు, హ్యాపీగా ఉన్నటువంటి వాళ్ళు దేవుణ్ణి మర్చిపోయేసరికి ఆ పిట్టలు ఎలా తినేశారో వీళ్ళు కూడా అలాగే రాలిపోయారు. కాబట్టి మనం ఎవరితోనైనా పెట్టుకోవచ్చు, కానీ ఎవరితో పెట్టుకోకూడదు. దేవుడితో మనము పరాచకాలు ఏమండి, మనకు నచ్చినట్లుగా మనం ఉండడానికి వీలు. ఆయనకు మనం లోబడాలా, ఆయనకు మనం భయభక్తులు కలిగి జీవించాలా, ఆయనకు మనం విధేయులయ్యి ఉండాలి. అందుచేత అబ్రహామును దేవుడు అన్నాడు, అబ్రహాము ఇదిగో నీ సంతానాన్ని ఇసుక రేణువుల వల్ల నేను విస్తరింపజేస్తాను. ఏ రేణువులట? దావీదును కూడా అన్నాడు దేవుడు యిర్మీయా గ్రంథం 33:22 వచనంలో, దావీదు సంతానాన్ని, యాజక సంతానాన్ని, లేవీలను ఇసుక రేణువుల వల్ల నేను విస్తరింపజేస్తానన్నాడు. ఆయన విస్తరింపజేస్తే ఎంత గొప్పగా విస్తరింపజేస్తాడంటే ఆయన ఒక్క మాట చాలు విస్తరించబడ్డానికి. యోసేపు అనేటువంటి ఒక వ్యక్తి ధాన్యమునట ఇసుక పోగేసినట్టు పోగేసాడట. ఐగుప్తు దేశంలో కరువు రాబోతుంది అన్నప్పుడు ఇసుక పోగేసినట్టుగా ధాన్యము పోగేశాడు. ఇసుక ఎక్కడైనా కాటాల దగ్గర పోగేస్తారు, ధాన్యం ఎక్కడైనా పోగేస్తారా? మూటలు గడేసి లోపల వేసేస్తారు. కానీ ఇసుక మాత్రం ఎక్కడ పడితే అక్కడ పోగేస్తారు. అయితే యోసేపు కూడా ఏం చేశాడు? ధాన్యాన్ని ఇసుక పోగేసినట్లుగా పోగేసి దాచాడు అనమాట. అంటే దేవుడు యోసేపును ఆశీర్వదించినప్పుడు ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి వారందరిని కూడా దేవుడు ముందుగానే ఇదిగో కరువు రాబోతుందని చెప్పినప్పుడు యోసేపు ఎంతో జాగ్రత్త కలిగి, అయ్యా నీ యొక్క కృప మాకు అనుగ్రహించిన ఆయన అని చెప్పి దేవుని కృపను బట్టి ఆయన పొందుకొని ఆయన చక్కగా అక్కడ ఆ యొక్క ధాన్యాన్ని సంరక్షించినప్పుడు ఇసుక పోగేసినట్లుగా పోగేశాడు. కాబట్టి దేవుడు ఇసుకను విస్తారమైనటువంటి తలంపులతో పోలుస్తున్నాడు. ఆ తలంపులను ఒకవేళ దేవుడు మన జీవితంలో నెరవేర్స్తే ఇశ్రాయేలు ప్రజలకు విస్తారంగా ఇచ్చినట్లుగా మనకు కూడా విస్తారంగా దేవుడు ఇస్తాడు. నువ్వు లెక్కట్లేని సంపద దేవుడు ఇస్తాడు. నువ్వు లెక్కట్లేని సమృద్ధి దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు అనుకోలేని అద్భుత కార్యాలు నీ జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. అలాగే ఐగుప్తు దేశంలో ఇసుక ప్రోగేసినట్లుగా ధాన్యాన్ని యోసేపు పోగేశాడు. కారణం ఏంటంటే ఆయన తలంపు ముందుగానే ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి యోసేపుకు చెప్పి, ఇదిగో కరువు రాబోతుంది, వాటన్నిటిని కూడా నువ్వు పోగేసుకోమన్నాడు. దేవుడు ఇసుకను పోగేసినట్లుగా, దేవుడు ఆ పూరేడు పిట్లను ఇచ్చినట్లుగా, దేవుడు ఇసుకతో పోల్చినట్లుగా ఆయన తలంపులు ఆ రీతిగా ఉన్నాయి. ఇసుకను పోల్చాడు తప్ప ఇసుక మీద మాత్రం మనల్ని, ఇసుక మీద మాత్రం మనల్ని. అందుగురించి బుద్ధిహీనుడు ఎక్కడ కట్టుకుంటాడు ఇల్లు? ఇసుక మీద తన ఇల్లు కట్టుకోడు. మన ఇసుక మీద ఇల్లు కట్టుకోకూడదు. ఇసుక రేణువుల లాగా ఆశీర్వదించబడాలి. ఆయన తలంపులు ఇసుక రేణువులుగా మరి ఆయన ఊహించి తలంపుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలట ఇసుక మీద వారి పేర్లు రాసినట్లుగా ఉన్నారట. ఇసుక మీద పేర్లు రాస్తే ఎంతసేపు ఉంటాయి? ఎంతసేపు ఉంటాయి? ఇలాగ సముద్రంలో మన ఇసుక మీద పేర్లు రాసామనుకోండి, ఆ ఆలోచన ఎంత వరకు ఉంటుంది. లేదా ఒక మామూలు ఇసుక మీద పేరు రాసామనుకోండి, ఆ ఇసుక ఉంటుంది కానీ ఒక గాలి కానీ గట్టిగేసింది అనుకోండి, ఏమవుతుంది? ఇసుక చెరిగిపోద్ది. కనుక ఇసుక మీద మనం ఉండడానికి దేవుడు మనల్ని పిలవలేదు. ఇసుక మీద ఇల్లు కట్టొద్దు, ఇసుక మీద మన పేర్లు కూడా, మన పేర్లు జీవ గ్రంథంలో వ్రాయబడాలి. ఆయన తలంపులు ఇసుక రేణువుల వలె ఉన్నాయి. ఆయన ఇసుక రేణువులు లాంటి తలంపులు కలిగిన వాడు కనుక ఇశ్రాయేలు ప్రజలను పోషించినప్పుడు ఇసుక రేణువుల వలె ఆహారాన్ని యోసేపు ఆ యొక్క కరువు నుండి కాపాడడానికి ఇసుక రేణువుల వంటి ధాన్యాన్ని దేవుడు ఆ దేశానికి, ఆ మనుషులకు, ఆ ప్రజలకు ఆ రీతిగా ఇచ్చాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీవు నేను మనము కూడా ఇసుక రేణువు లాంటి అనేకమైన తలంపులు కలిగినటువంటి ఆయన తలంపులు మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే ఆయనకు నమ్మకమైన బిడ్డలుగా మనము జీవించాలి. మన పిల్లలకి మనం ఎన్నో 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 ఆలోచనలు మనము కలిగి ఉంటాం. వాళ్ళు మనం చెప్పినట్టు విన్నారు అనుకోండి, మనం అనుకున్న ఆలోచన ప్రకారంగా అవుతారు. వాళ్ళు మనం ఇటు చెప్తే అటు విన్నారు అనుకోండి, మనం ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తారు అనుకోండి, మనం చెప్పిన ఆలోచనలు ఏమి వారి జీవితంలో నెరవేర్చబడవు. అందుచేత మన దేవుడు అన్ని ఆలోచనలు కలిగి అన్ని ఇసుకరేణుల తలంపులు కలిగి ఉన్నాడు కనుక అట్టి తలంపులు కలిగినటువంటి ప్రభు యొక్క తలంపులు మన జీవితంలో మన బ్రతుకులో నెరవేర్చబడడానికి మన ప్రభువుకు నమ్మకం కలిగి ప్రభువుకు నమ్మకమైనటువంటి బిడ్డలుగా దేవుని ఎదుట భయభక్తులు కలిగి జీవిస్తూ ఆయన విస్తారమైన తలంపులు మన హృదయాల్లో, మన జీవితాల్లో, మన బ్రతుకులో నెరవేర్చలాగా మనం జీవించి నమ్మకమైన వారిగా మనం బ్రతకడానికి ఇష్టపడదాం. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.